హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలండి.
హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఉమెన్స్ డే అండి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి మీట్ అవుదామని అనుకున్నామండి. డిగ్రీ క్లాస్మేట్స్ అందరం కలిసి లంచ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. లంచ్కి వచ్చామండి. ఇది అసిల్మెట్ట జంక్షన్లో ఉన్న అమృత్సర్ హవేలీకి వచ్చామండి. మా ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత మీకు మిగిలింది నేను చూపిస్తానండి. తిన్న friend Lakshmi. Lakshmi,
Hi all, happy Women's Day to all.
Malini
Happy Women's Day. ఏ ఈ స్టిక్ ఒకటి కొనేసుకో Sowji.
ఉంది.
ఓ మా సిక్స్ సెవెంటీ రేటు ఉంది.
ఈ వ్లాగ్ అంతా కూడా నేను న్యాచురల్గా మేము మా ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉంటాం అన్నది న్యాచురల్గా పెట్టేస్తానండి. ఎక్కడా కూడా ఎడిటింగ్ చేయట్లేదండి.
చందన,
మాట్లాడే హ్యాపీ ఉమెన్స్ డే చెప్పు.
పావని, తను ఆంటీ చందన వాళ్ళ మమ్మీ. హ్యాపీ ఉమెన్స్ డే చెప్పండి. Women's Day.
Happy Women's Day.
Thank you aunty.
Happy Women's Day. Chandana ఇంటికి వెళ్దాం, అమ్మని తీసుకుని. దీని తర్వాత అప్పుడు ఇంటికి వెళ్దాం.
ఈరోజు విమెన్స్ డే సందర్భంగా రెస్టారెంట్ అంతా కూడా లేడీస్తో నిండిపోయిందండి. ఎవరి గ్యా ఫ్రెండ్స్తో వాళ్ళు మొత్తం అందరూ కూడా వచ్చి సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. చూసారా, మొత్తం ఎక్కడా కూడా ఖాళీ లేదండి.
మనకి సంబంధం లేదు అది.
మేమందరం కూడా మళ్ళీ లక్ష్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కొంతసేపు సమయం గడిపి కాసేపు పిచ్చాపాటి మాటలన్నీ మాట్లాడుకుని కాలేజ్ డేస్ని నెమరు వేసుకుంటూ గడిపామండి. మేమందరం కొన్ని ఫొటోస్ తీసుకున్నాం, అవి ఇక్కడ మీకు యాడ్ చేస్తున్నానండి. అంతేనండి. Thank you for watching my video. Video కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి.